వరంగల్ జిల్లా రాయపర్తి మండలం మైలారం గ్రామంలో brsrajathostvasabha 24 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకొని 25వ సంవత్సరంలో అడుగుపెడుతున్న వేళ ఇవాళ మా నాయకుడు కేసీఆర్ గారు ఎల్కతుర్తి వరంగల్ ఎల్కతుర్తి సభలో ఆశేష జనం అని ఇప్పటికే ఊహకందకుండా జనాలు వస్తున్నారు. చాలామంది ఇక్కడ మన పాలకుర్తి ఎమ్మెల్యే గారు వచ్చేసి ఆర్టీఓలను పెట్టేసి స్కూల్ బస్సులు ఇవ్వకుండా ఎంత బెదిరించినా ఏం చేసినా అడ్డుపడ్డ తొక్కకుండా పోతారు బీఆర్ఎస్ కార్యకర్తలు, ఎవరు భయపడే కార్యకర్తలు కాదు ఇక్కడ వాళ్ళు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం తెలంగాణ తెచ్చిన కార్యకర్తలు నాయకులు అందరు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు కాబట్టి దేనికి వాళ్ళు భయపడరు. తప్పకుండా ఈ సభ అంచనాలకు మించి 30 లక్షల జనాభాతోని కనివిని ఎరగని రీతిలో మన భారతదేశమే కాదు ప్రపంచం మొత్తంలో పెద్ద సభ ఇది. ఏ చేసినా కానీ ఏ సభ చేసినా ఏది రికార్డు సృష్టించాలన్నది ఒక బీఆర్ఎస్ పార్టీకే తప్ప ఈ చిల్లర మల్లర చేసే ఏ పార్టీలకు కూడా అది ఎవరితో సాధ్యం కాదు. అది మా నాయకుడు కేసీఆర్ గారు. కేసీఆర్ గారిని చూడడానికి ఒక పెద్ద కొడుకుని చూడాలని అమ్మలు అక్కలు ఒక అన్నగా చూడాలని చెప్పేసి అందరూ మహిళలందరూ ఆశేష జనవానిగా తరలి వస్తున్నారు. ఇక్కడ ఈ సభను 100% సక్సెస్ చేయడం కాకుండా ఈ పార్టీలో పెను మార్పులు సంభవిస్తాయి. అవి ఎక్కడ తీస్తాయి అన్నది ఏమన్నది తెలియదు. ఇప్పుడు ఈ దాని తర్వాత జరిగే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఇక్కడ పోయిన వాళ్ళు కూడా అందరూ మంచిగా ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఏం లేకుండా కొన్ని లక్షల మంది వస్తున్నారు కాబట్టి వాళ్ళందరూ సురక్షంగా పోయి రావాలని చెప్పేసి మా మైలారం తరపు నుంచి రాయపర్తి మండలం తరపు నుంచి ఒక జిల్లా నాయకులుగా శ్రీనివాసరెడ్డిగా కోరుకుంటున్నాను.